రేవంత్ అన్న ప్రభుత్వాన్ని విమర్శిస్తున్న ప్రతిపక్షాలకు కొంతైనా దేవుడు సిగ్గుపెట్టాలి. రాష్ట్ర ముఖ్యమంత్రిగా విలాసమైన అంతమైన జీవితాన్ని అనుభవించడానికి, ప్రభుత్వ క్వార్టర్స్లో ఉండడానికి తహతహలాడే ఇవాళ ఒక సర్పంచ్ అయినా ఒక కార్పొరేటర్ అయినా ఎంతో హుందాతనం చూపించుకునే ఈ రోజులలో సాదా సీదా వ్యక్తిగా తన పాత ఏదైతే ముఖ్యమంత్రి కాకముందుకున్న సొంత ఇంట్లోనే వండుకుంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని పరిపాలన చేస్తున్న, ప్రజా పరిపాలన చేస్తున్న రేవంత్ అన్నను విమర్శించడం సిగ్గుమాలిన చర్య. ఇవాళ గత పాలకులు 8 లక్షల కోట్ల అప్పులు చేసిపోతే మిత్తులకు మిత్తులు కట్టుకుంటూ, అసలు వడ్డీలు కట్టుకుంటూ, ఓవైపు ప్రజా సంక్షేమం, ఓవైపు అభివృద్ధి, ఇచ్చిన వాగ్దానాలు ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ దుబారాకు ఖర్చులు చేయకుండా తన సొంత ఇంట్లోనే ఉండి పరిపాలన సాగిస్తున్న ముఖ్యమంత్రి గారికి ఈ యావత్ తెలంగాణ ప్రజల తరపున మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. రాష్ట్రం ఈ రెండు సంవత్సరాలలో అనేక అప్పులను తీర్చుకుంటూ కొంచెం కొంచెం అభివృద్ధి వైపు వెళ్తున్న ప్రభుత్వానికి ప్రజలందరూ అండాదండగా ఉండవలసిన అసన్నం ఈరోజు ఉంది.